హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఎప్పుడైనా మనం చింతపండు వాడుకొని అందులో ఉన్న గింజలను పడేయడమా లేదంటే ఎవరికైనా అమ్మడమా అట్లా చేస్తుంటాం కదా. కానీ అలా చేయడం వల్ల మనం చాలా లాస్ అవుతున్నాం. ఇంట్లో ఉన్న ఔషధాన్ని బయట పడేసి బయట దొరికే మందులను మింగుతున్నాం. చింతగింజలలో చాలా ఔషధాలు ఉంటాయి. వీటిని మనం రోజు ఏదో ఒక విధంగా మనం వాడుకున్నట్లయితే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఉదాహరణకు చింతగింజలను వేయించుకొని పొడి చేసి పాలల్లనన్నా నీళ్ళల్లనన్నా లేదంటే తేనెలనన్నా కలుపుకొని తాగడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మోకాళ్ళ నొప్పులకు చింతగింజలు చాలా బాగా పనిచేస్తాయి. ఎలాంటి ఆపరేషన్లు లేకుండా ఒక నెల రోజులు కంటిన్యూస్గా వాడినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వీటిని మనం ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు మనం ముందుగా ఒక కప్పు చింతగింజలను తీసుకొని వాటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల అవి తొందరగా నానుతాయి. వీటిని మంచిగా కడిగి ఒక 12 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఇవి ఒక 12 గంటలు నానిన తర్వాత ఇలా వస్తాయి. పైన వాటి పొట్టు మొత్తం ఒక గట్టి పదార్థంగా ఏర్పడుతుంది. నానిన వాటిని మంచిగా ఒక 2-3 సార్లు కడుక్కొని మళ్ళీ నానబెట్టుకోవాలి. ఇలా గింజలు మొత్తం నానిపోయిన తర్వాత పైన ఉన్న పొట్టు అంతా ఊడిపోతుంది. వీటిని ఇలా తిన్నా కూడా బాగుంటాయి, కాకపోతే కొంచెం చేదు వస్తుంది. ఇప్పుడు నానిన గింజలను ఉడికించుకుందాం. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో కొంచెం వాటర్ పోసి అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ వాటర్ మసిలిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతగింజలు వేసుకొని ఉడికించుకోవాలి. ఒక అర్ధగంట తర్వాత ఇలా పూర్తిగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన వాటిని నీళ్లు వార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే ఆనియన్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న చింతగింజలను వేసుకొని కలుపుకోవాలి.
ఇంట్లో కొత్తిమీర ఉన్నట్టయితే కొంచెం చిన్నగా కట్ చేసి కొత్తిమీర అలాగే ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. ఇక చింతగింజల గుడాలు రెడీ అయిపోయాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న చింతగింజల గుడాలు వేడి వేడిగా రెడీ అయిపోయాయి. వీడియో నచ్చిందా? నచ్చితే ఎప్పుడైనా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care.